Telangana ఈ పేరు వినగానే మన మనసుల్లో గర్వం కలుగుతుంది. ఈ గర్వం వెనుక ఎంతో గొప్ప చరిత్ర, ఎన్నో త్యాగాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిజాం పాలన నుంచి విముక్తి పొందిన తెలంగాణ పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్రప్రదేశ్తో కలిసింది. కానీ భాష ఒకటే అయినా వనరులు, హక్కులు సమంగా లభించలేదు. ఉద్యోగాల్లో, నీటి పంపకాల్లో, అభివృద్ధిలో జరిగిన అన్యాయాలు తెలంగాణ ప్రజల్లో అసంతృప్తిని రేపాయి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మొదటి Telangana Udyamam ఉట్టిపడింది. Jai Telangana నినాదాలు రోడ్డు మీద వినిపించాయి. రెండు వేల ఒకటిలో KCR గారు టీఆర్ఎస్ పార్టీ స్థాపించి ఉద్యమానికి పునర్వేగం ఇచ్చారు. ప్రజల ఆకాంక్షల కోసం పల్లెల నుంచి పార్లమెంటు వరకు పోరాటం సాగింది. ఆ శ్రమకు ఫలితంగా రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ ఇరవై తొమ్మిదవ రాష్ట్రంగా ఏర్పడింది. ఇది కేవలం భూభాగ విభజన కాదు, ప్రజల ఆత్మగౌరవానికి ఓ విజయం. తెలంగాణ ఏర్పాటులో విద్యార్థుల పాత్ర అత్యంత కీలకమైనది. జూన్ రెండున మనం తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని సంతోషంగా జరుపుకుంటున్నాము. మీ ఊర్లో జరిగిన తెలంగాణ ఉద్యమ సంగతులు ఉంటే కామెంట్స్లో పంచుకోండి. ఈ గొప్ప చరిత్ర మరువకూడదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి చారిత్రక కథలు తెలుసుకోవాలంటే Charitra Sanchari ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Jai Telangana, జై హింద్.